నిరుద్యోగులారా, కాంగ్రెస్ పార్టీ ఏదైతే మనల్ని మోసం చేసిందో తెలంగాణలో ఒకే సంవత్సరంలో రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి ఓట్లు వేయించుకొని ఈరోజు అందరినీ మోసం చేసింది. ఈ పార్టీకి తర్వాత దశలలో ఎక్కడెక్కడ గడ్డి తినిపించాలనో బుద్ధి చెప్పాలనో మన స్థాయికి తగ్గట్టు గడ్డి తినిపించడం జరిగింది, బుద్ధి చెప్పడం కూడా జరిగింది. ఈ మున్సిపాలిటీ ఎన్నికలలో మన యొక్క కృషి అనేది వృధా కాదు. ఎందుకు కాదంటే మున్సిపాలిటీ ఎన్నికలలో ఉండేటటువంటి వాళ్ళు చాలా మంది కూడా ఆ నియోజకవర్గం కానీ చుట్టుపక్కల నియోజకవర్గాలకు సంబంధించినటువంటి ఉపాధ్యాయులు, అదేవిధంగా ఇంజనీర్సు, ప్రభుత్వంలో ఉన్నటువంటి వివిధ డిపార్ట్మెంట్లలో పనిచేసేటటువంటి వాళ్ళు అర్బన్ ఏరియాలో ఉంటారు. ఈ అర్బన్ ఏరియాలో వీళ్ళని గండి కొట్టడానికి ఇంకొక పార్టీ కూడా కీలకంగా పనిచేయబోతుంది. కాబట్టి వీళ్ళని అందరికీ ఈరోజు ఉపయోగించి అందరినీ మరి మనకి ఏ విధంగా వీళ్ళు ముందటికొస్తారు మన సమస్యను పరిష్కరించడం కొరకు అనేటటువంటిది ఇన్ని రోజులు చూసినాం. ఇక్కడ నుంచి మనం చేయవలసింది ఏంది అంటే అర్బన్ ఏరియాలో మన యొక్క గోడు వినడానికి అందరూ వస్తారు కాబట్టి నిరుద్యోగులందరూ పోటీ చేయండి. ఎక్కడ వీలుంటే అక్కడ మీకు అవకాశం ఉన్న దగ్గరల్లా పోటీ చేయండి. ఓడిపోతే ఓడిపోతాం, కాంగ్రెస్ను బొందపెట్టడం జరుగుద్ది, గెలిచే దగ్గర మనం గెలుస్తాం. ఇవాళ పది సంవత్సరాలు తెలంగాణ వెళ్ళిన వాళ్ళకే సీట్లు రాలేదు. ఇవాళ అధికారంలో ఉండి మేము గొప్పలని ఇర్రవిగేటటువంటి వీళ్ళకే రావట్లేదు. కాబట్టి మనం భయపడాల్సిన అవసరమే లేదు. ఖచ్చితంగా వీళ్ళ పార్టీని దెబ్బ కొట్టాలి, కాంగ్రెస్ను కోలుకొని దెబ్బ కొట్టాలి కాంగ్రెస్కు. కాబట్టి పోటీ చేయాల్సిందే. నిరుద్యోగుల సత్తా అనేటటువంటి దశల వారీగా చూపిస్తేనే ఇక్కడ ఉన్నటువంటి ప్రతిపక్ష పార్టీలన్నీ కూడా మన యొక్క శక్తిని ఎన్నికల వేళలో మనం ఏ విధంగా ఈ పార్టీలను బొంద పెడతామనే దానిని వాళ్ళు గ్రహించుకొని ముందుకు వస్తారు. కాబట్టి ఖచ్చితంగా ఈ మున్సిపాలిటీ ఎన్నికలలో నిరుద్యోగులు అనేటటువంటి వాళ్ళు పోటీ చేయడం ఉత్తమం. పోటీ చేయాల్సిందే, చేసి తీరాల్సిందే. దానికి కావాల్సిన ఖర్చులు అయితేంది, చేసినటువంటి వాళ్లకు ఏ విధంగా ముందుకు పోవాలనేటటువంటిది దశల వారీగా మేము మాట్లాడతాం, చేస్తాం. ఉండేటటువంటి వాళ్ళు ఎక్కడనైనా చేయాలనుకునేటటువంటి వాళ్ళు మీరు వీడియో తీసి మేము పలానా మున్సిపాలిటీలో పోటీ చేయబోతున్నాం, మాకు సహాయ సహకారాలు అందించండి నిరుద్యోగులని చెప్పండి. అంతేకాకుండా ఈ ప్రభుత్వం ఎవరైతే రిటైర్డ్ అయ్యారో ఉద్యోగులు వాళ్లకు ఇవ్వాల్సినటువంటి బెనిఫిట్స్ ఇవ్వట్లేదు. వాళ్ళు కూడా ఈరోజు సహకరించడానికి వస్తున్నారు. సమాజంలో ఈ కాంగ్రెస్ చేతిలో నలిగిపోయినటువంటి వాళ్ళు కూడా ముందుకు వస్తున్నారు. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ముందుకెళ్తే మీకు సహకారాలు అందించే కాడ అందిస్తారు. మన కాడ ఏం లేకున్నా వీళ్ళు ఓటును ఏ విధంగా కొనుక్కుంటారు, వ్యాపారమయం చేస్తున్నారు, ఓటును ఆగం చేస్తున్నారు. మొన్ననే ట్వంటీ సిక్స్త్ జనవరి అయిపోయింది. ఆ రోజు రాజ్యాంగం అమల్లోకి వచ్చినటువంటి దినం. అంబేద్కర్ గారు తన పిల్లల్ని ఒక పణంగా పెట్టి పిట్టల లెక్క తన పిల్లలు రాలిపోతున్న ఈ దేశ భవిష్యత్ కొరకు ఓటును అందరికీ అందించడం జరిగింది. ఆనాటికి ప్రపంచంలో మేము డెమోక్రసీకి ఆద్యులం అని చెప్పుకునేటటువంటి వాళ్ళ కాడ కూడా ఆడవారికి ఓటు లేదు. అలాంటి దశలో ఒక పేదరిక స్థితిలో ఉన్నటువంటి అక్షరాస్యత లేనటువంటి భారతదేశంలో ప్రతి ఒక్కరికి కుల మత లింగ భేదాలకు అతీతంగా అంబేద్కర్ గారు ఓటు ఇవ్వడం జరిగింది. దానిని ఈ లంగాలు లఫంగులు ఏ విధంగా ఒక కూని చేస్తున్నారు, అక్రమార్గంగా డబ్బులు సంపాదించి ఆ డబ్బులతోటి ఓటును కొనుక్కుంటున్నారో దానిని కూడా మనం ఇలా నిలువరించవచ్చు, ఓటు విలువను తెలియజేయొచ్చు. ప్రజల్ని ఇప్పటి నుండే మనం చైతన్యపరిస్తే వచ్చేటటువంటి జనరల్ ఎలక్షన్స్ వరకు మనం ఒక బలపడొచ్చు, సంఘటితం కావచ్చు, మన శక్తి అనేటటువంటి సమాజాన్ని తెలుస్తుంది. కాబట్టి దయచేసి నిరుద్యోగులు అందరూ తను పోటీ చేయగలిగే సత్తా ఉన్నోళ్ళు రాండి, లేనోళ్ళు అందరం ఆలోచిద్దాం రాండి, ముందుకు రావాలి. అన్ని పార్టీలకు ఏ విధంగా మన యొక్క సంఘటిత శక్తి బలంగా ఉంది అనేటటువంటి నిరూపించాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి దయచేసి ముందుకు రమ్మని కోరడం జరుగుతుంది.